Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య రూమ్ లోపలికి రావటం ఆలస్యం, ఆమెను విక్రమార్క రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి రోజు చేసే విధంగానే ఆమె గుండెల మీద పడుకొని ఆమె గుండెనే తల దిండుగా మార్చుకొని పడుకున్నాడు విక్రమార్క. అంత సడన్గా ఆమెకు అలా అతడు ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టడం ఆమె అస్సలు ఊహించలేదు. అంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయినట్లుగానే అనిపించింది. ఆమె ఒక రకమైన షాక్కు గురి అయ్యి కళ్ళు మూసి తెరిచింది. అప్పటికే నిలబడి ఉన్న ఆమె కాస్త బెడ్ మీద ఉంది. తన గుండెల మీద అతను పడుకొని సేద తీరుతూ ఉన్నాడు. రేయ్, ఏం చేస్తున్నావురా? కనీసం ఊపిరి కూడా తీసుకొనివ్వవా నన్ను? ఇలా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావెందుకు అని సీరియస్గా అన్నది. నువ్వు ఊపిరి తీసుకుంటాను అంటే నేనేమైనా వద్దు అన్నానా? ఒకవేళ నీకు కావాలి అంటే నేను కూడా ఇస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇవ్వమంటావా అని అల్లరిగా కన్ను ఎగరేస్తూ అడిగాడు విక్రమార్క. ఏంటి అని ఆశ్చర్యంగా నోరు తెరిచింది హిరణ్య. ఓకే, ఇవ్వాలా? నాకు కూడా ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, అది కూడా నీతో మాత్రమే, ఇచ్చేస్తా అంటూ కొంచెం తన తలని పైకి జరిపాడు విక్రమార్క. వద్దు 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 అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది హిరణ్య, భయంతో ఎక్కడ నిజంగా అతడు తనకి ముద్దు పెట్టేస్తాడు ఏమో అని. ఆమె రియాక్షన్కి నవ్వుకుంటూ, సరే వద్దులే, ఈ ఒక్కసారికి నిన్ను వదిలేస్తున్నాను అంటూ ఆమె బుగ్గ గట్టిగా కొరికేసి మరలా ఆమె గుండెల మీద తల పెట్టుకొని పడుకున్నాడు. రేయ్, ఏం చేస్తున్నావురా అని రెండు చేతులు పైకెత్తి అతని పీక పట్టుకోవటానికి దగ్గరగా తన చేతులను తీసుకొని వచ్చింది. కానీ అతను కళ్ళు మాత్రమే పైకెత్తి ఆమె వైపు సూటిగా చూడటంతో తాను అతని పీక పట్టుకోవాలి అనుకున్న పనిని విరమించుకొని చేతులు వెనక్కి తీసుకొని పట్ట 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 అని పళ్ళను కొరికింది, ఏమీ చెయ్యలేక అసహనంతో. ఎందుకో నువ్వు రోజు రోజుకి నాకు బాగా ఎక్కేస్తున్నావు, నువ్వు నాకు కావాలి అనిపిస్తుంది. అది ఏ విధంగా అనేది నేను నీకు చెప్పలేకపోతున్నాను, కానీ నువ్వు నాకు కావాలి. ప్రతిరోజు నేను ఇలానే నీ గుండె మీద పడుకొని నిద్రపోవాలి అని అన్నాడు విక్రమార్క. రేయ్, నేనేమైనా నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా ఏంటి? నా గుండెల మీద నువ్వు పడుకొని రోజు నిద్రపోవటానికి నేను నీ మీద పగ తీర్చుకోవాలి అని అనుకుంటున్న నీ శత్రువుని, అర్థమవుతుందా? నువ్వు నాకు శత్రువువి, నేను నీకు శత్రువుని అని కోపంగా అన్నది హిరణ్య. అవును కదా, అస్సలు ఈ విషయమే మర్చిపోయానే అంటూ అప్పటి వరకు ఆమె గుండెల మీద పడుకొని ఉన్నవాడు లేచి పక్కన కూర్చుంటూ అన్నాడు.
అమ్మయ్యా, ఇప్పుడు ఇతను నా మీద నుంచి లేచాడు. రోజూ కూడా ఇదొక టార్చర్ అయిపోయింది, చచ్చిపోతున్నాను ఇతనితో అని మనసులో అనుకుంటూ ఆమె కూడా చిన్నగా లేచి కూర్చుంది. ఏదో డీప్ థింకింగ్లో ఉన్నట్లుగా ఆలోచిస్తున్న విక్రమార్కను చూసి, వీడేంటి తెగ ఆలోచిస్తున్నాడు, దేని గురించబ్బా, కొంపదీసి నా గురించేనా? ఆ మన గురించి ఆలోచించడానికి ఏముందిలే అని అనుకుంటూ బెడ్ దిగటానికి కొంచెం పక్కకు జరిగింది హిరణ్య. అంతే స్పీడ్గా ఆమె చేతిని పట్టుకుని తన మీదకు లాక్కొని అతను బెడ్ డెక్కుకు ఆనుకొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె తన నుంచి విడిపించుకోవటానికి కనీసం ఛాన్స్ కూడా లేకుండా ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా బిగించి వీపు మీద డ్రెస్ని నోటితో కొంచెం కిందకు జరిపి ఆమె వీపు మీద ముద్దు పెట్టాడు విక్రమార్క. అతడు అంత స్పీడ్గా తనని లాగటం, అంతే స్పీడ్గా తన డ్రెస్ జరపటం, ముద్దు పెట్టడం చెయ్యటంతో షాకుతో బిగుసుకుపోయింది హిరణ్య. ఏంటో ఈ విక్రమార్క నిమిష నిమిషానికి ఆమెకు షాకులు ఇస్తూనే ఉన్నాడు. పాపం తట్టుకోవద్దు బిడ్డా. ఒక్క నిమిషానికి తేరుకున్న హిరణ్య, అరే ఏం చేస్తున్నావురా, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని అంటున్న ఆడపిల్లని నేను, సిగ్గు లేకుండా నాకు ఇలా ముద్దు పెట్టుకుంటావెందుకురా? ఆడపిల్లలు అంటే అసహ్యం అని చెప్తా, మరి నన్నెందుకురా ఇలా వేధించుకుని మరీ తింటున్నావు అని అసహనంగా అడుగుతుంది. నాకు ఆడపిల్లలు అంటే ఇష్టం లేదు, కానీ నీలాంటి ఆడ పులులు అంటే చాలా ఇష్టం అంటూ మరింతగా ఆమెను దగ్గరకు లాక్కొని నడుం మీద ఒక చేతిని వేసి గిచ్చేసి, ఈరోజు నువ్వు ఏం చేశావు అని అడిగాడు. నేనేం చేశాను, ఆల్రెడీ నీకు అన్నీ తెలుస్తూనే ఉంటాయి కదా, మరలా ప్రత్యేకంగా నువ్వు నన్ను అడగాలా? ఏం జరిగింది ఏంటి అనేది నీకు స్పెషల్గా ఏవి వేసి మరీ చెప్పాలా అని ఫేస్ అంతా వికారంగా పెట్టుకొని అన్నది. ఆమెకు అలా అతని ఒడిలో కూర్చోవటం అస్సలు నచ్చటం లేదు. నిప్పుల కుంపట్లో కూర్చున్నట్లుగానే ఫీల్ అవుతుంది. కానీ ఆమె పక్కకు జరగటానికి కూడా అతను ఛాన్స్ ఇవ్వటం లేదు. సరే సరే, నేనేమీ నిన్నిప్పుడు ఏమీ అడగనులే గాని ఈరోజు తమరు మర్చిపోయినట్లున్నారు. నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ చేసి పెట్టాలి, కానీ నువ్వు అలా చేసి పెట్టలేదు. అలానే ఆ తింగర్ దాని రూమ్లోనికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు డిన్నర్ ప్రిపేర్ చేయాలి, కానీ నువ్వు దాని రూమ్లోనికి వెళ్ళి త్వరగా వస్తాను అని చెప్పి 2 గంటల తర్వాత రూమ్ లోపలికి వచ్చావు. మరి నువ్వు ఇంత లేటుగా నేను చెప్పిన పని స్పీడ్గా చెయ్యనందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వొద్దా అని అన్నాడు. ఏంటి పనిష్మెంటా అని నోరు తెరిచింది హిరణ్య. అవును, పనిష్మెంటే ఇవ్వాలి కదా. నేను ఆల్రెడీ నీకు చెప్పాను, నువ్వు త్వరగా రాకపోతే ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ ఉంటుంది అని. కానీ నువ్వు నా మాట వినలేదు. మరి తీసుకోవాలి కదా పనిష్మెంట్ నువ్వు అని అల్లరిగా నవ్వుతూ అన్నాడు. ఏం చేస్తాం, తప్పుతుందా చెప్పు, ఏం చెయ్యాలి అని అసహనంగా అన్నది. నువ్వు ఏమీ చెయ్యొద్దు, నేను చేస్తున్న పనిని నువ్వు సైలెంట్గా చూస్తూ ఉండు అని అన్నాడు విక్రమార్క. ఏంటి, నేను సైలెంట్గా ఉంటే నీకు ఇష్టమైన పని నువ్వు చేస్తావా? అంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని భయంగా నోరు తెరిచింది హిరణ్య. ఏంటే అలా నోరు తెరిచావు? నువ్వు అనుకున్నట్లుగా నేనేమీ నిన్ను ఏమీ చెయ్యాలి అనుకోవటం లేదులే అని అంటూనే ఆమెను తన ముందు కూర్చోబెట్టుకొని ఆమె ఒడిలో తల పెట్టుకొని నా కోసం జోలపాట పాడవా అని రిక్వెస్టింగ్గా అడిగాడు. అతడు అలా అడుగుతాడు అని ఆమె ఊహించనే ఏంటి అని షాకు ఆశ్చర్యంతో గట్టిగా నోరు తెరిచి ఆ రూమ్ దగ్గర సౌండ్ వచ్చే విధంగా అరిచింది. రీసౌండ్ వచ్చింది. అబ్బా, ఎందుకు నువ్వు ప్రతిసారి అలా అరుస్తావు? నేనేమైనా 100 కిలోల బరువు తెచ్చి నీ నెత్తిన పెట్టానా ఏంటి? లేదు కదా, జస్ట్ సింపుల్గా జోల పాట పాడమన్నాను, అది కూడా కష్టమేనా? అయినా మీ ఆడవాళ్ళకి జోల పాటలు చాలా సింపుల్గా వచ్చేస్తాయి కదా, మరి నువ్వెందుకు ఇలా అరుస్తున్నావు జోలపాట అని నేను అంటే అని ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకొని అడిగాడు విక్రమార్కకి ఆమె అలా అరవటం నచ్చక. ఆమె అప్పటికి కూడా తేరుకోలేదు. నువ్వు నన్ను నిజంగానే జోలపాట పాడమని అడుగుతున్నావా? లేకపోతే నేనేమైనా కలగంటున్నానా? నువ్వు జోలపాట పాడమని నన్ను అడుగుతున్నావా అని ఒక్కొక్క అక్షరం విడదీసి మరీ అడిగింది. దీనికి మర్యాదగా చెప్తే అర్థం కాదు అంటూ ఆమె నడుం మీద ఉన్న డ్రెస్ని కూడా లెక్క చేయకుండా అంతే ఆ నడుం మీద కొరికేసి, నిన్నే నేను జోల పాట పాడమని అడుగుతున్నాను అని ఆమె ఏ విధంగా అయితే రియాక్ట్ అయ్యిందో అతడు కూడా అదే విధంగా చెప్పాడు. అప్పుడు ఆమె తేరుకున్నట్లుగా గట్టిగా అరిచి అతడు కొరికిన చోట రుద్దుకుంటూ, దుర్మార్గుడా, ఎందుకురా ఇలా కొరికేస్తున్నావు? నేనేమైనా యాపిల్ పండు అనుకుంటున్నావా ఏంటి? ఆడపిల్ల అనుకుంటున్నావా? ఎక్కడ పడితే అక్కడ కొరికేస్తున్నావు అని అతడిని తిట్టుకుంటూ, అయినా నీకు జోలపాట పాడితే నచ్చుతుందా? అది కూడా ఆడపిల్లలు. అయినా ఆడపిల్లలు అంటేనే ఇష్టం లేదు అన్నవాడివి, మరి ఆడపిల్లలు జోలపాట బాగా పాడతారు అని నీకు ఎలా తెలుసు అని బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. ఇప్పుడు నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెయ్యాలా, లేదంటే సైలెంట్గా నేను చెప్పిన పని నువ్వు చేస్తావా అని ఒక కన్ను మాత్రమే తెరిచి ఆమె వైపు చూస్తూ తను అడిగింది ఆమె చెయ్యటం లేదు అని అడిగాడు విక్రమార్క.
నువ్వు చెప్పిన పని నేను ఎలాగైనా చేస్తాను, చెయ్యకపోతే బలవంతంగా అయినా సరే నువ్వు చేయించుకుంటావు, అందులో డౌట్ ఏమీ లేదు. కానీ నేను అడిగిన క్వశ్చన్కి మాత్రం నువ్వు ఆన్సర్ చెయ్యి అని ఏమాత్రం భయపడకుండా అడిగింది హిరణ్య. సరే, ఇప్పుడు నువ్వు జోల పాట పాడి నన్ను నిద్రపుచ్చావే అనుకో, నేను ఇప్పుడు నిద్రపోతాను కదా, ఖచ్చితంగా రేపు ఉదయం లెగుస్తాను, అప్పుడు నువ్వు నన్ను ఇదే క్వశ్చన్ అడుగు, అప్పుడు నేను నీకు ఆన్సర్ చెప్తాను. కానీ ఇప్పుడు మాత్రం నేను నీకు ఆన్సర్ చెయ్యను అని ఆ ముఖం మీదే చెప్పేసి ఇక ఆమెను పట్టించుకోకుండా ఆమె నడుము చుట్టూ తన రెండు చేతులు గట్టిగా వేసి పట్టుకొని ఆమె ఒడిలోనే తల పెట్టుకొని పడుకొని కళ్ళు మూసుకున్నాడు విక్రమార్క. ఇక ఎంత అడిగినా కూడా అతడు చెప్పడు, నోరు విప్పడు అని అర్థం చేసుకొని, సర్లే పాడతాను, పాడక ఏం చేస్తాను, ఇక ఈ మహానుభావుడు ఇలా చేస్తుంటే అని విసుక్కుంది.
లాలి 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 వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి జగమేలు స్వామికి పగడాల లాలి వటపత్ర.
ఇస్తాను, కొంచెం ఇస్తా.
అలా హిరణ్య తనకి స్వాతిముత్యం సినిమాలోని వచ్చిన లాలి పాటను పాడింది. అలా పాట పాడుతూ తనకే తెలియకుండా ఒక ఊహాలోకంలోనికి వెళ్ళిపోయినట్లుగా తన చేతితో విక్రమార్క భుజం మీద చేతితో తడుతూ ఒక తల్లిలా మారిపోయి విక్రమార్కని ఒక చిన్న బుజ్జి పిల్లాడిలా అనుకొని మనస్ఫూర్తిగా పాట పాడింది. అలా ఆమె పాట పాడటం పూర్తి చేసేసరికి విక్రమార్క కూడా హాయిగా నిద్రలోనికి జారుకున్నాడు. హిరణ్య పాట పాడటం పూర్తి చేసి తల దించి విక్రమార్క వైపు చూసింది. అప్పటికే అతను మంచి నిద్రలోనికి జారుకున్నట్లుగా కనిపించాడు. 5 నిమిషాల పాటు మౌనంగా విక్రమార్క వైపే చూసింది. అతడు ఇప్పుడు తనని నడుము చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని తన ఒడిలో తల పెట్టుకొని పడుకొని నిద్రపోతుండటం చూస్తే చిన్న పిల్లవాడు కదా, తన ఒడిలో పడుకొని నిద్రపోతున్నాడు ఏమో అన్న ఫీలింగ్ కలిగింది ఆ క్షణం విక్రమార్కని అలా చూస్తుంటే.
ఈ విక్రమార్క పనిష్మెంట్ అంటే భయంకరంగా ఉంటుంది ఏమో అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇలా జోలపాట పాడు అంటూ నా ఒడిలో చిన్న పిల్లాడిలా పడుకుంటాడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఇతను మెంటాలిటీ అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేకపోతున్నానే. నేను ఎక్స్పెక్ట్ చెయ్యనిది మాత్రమే ఇతను చేస్తున్నాడు. కానీ జోలపాట ఎందుకు అనేది మాత్రం ఇతను నాకు చెప్పలేదు. నాకు చెప్పాలి అనుకోలేదా? లేకపోతే నేను తెలుసుకోకూడదు అని అనుకున్నాడా? నాకు తెలిసి ఇలా జోలపాట పాడుతూ ఉంటే తన తల్లి ఒడిలో నిద్రపోయి ఉంటాడు ఈ విక్రమార్క. అదే గుర్తుకు వచ్చి ఇప్పుడు నన్ను జోలపాట పాడమని ఉంటాడు. లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా? నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు నాతో రూడ్గా ఉన్నాడు. ఆ తర్వాత చాలా నార్మల్గా సింపుల్గా కనిపించాడు. ఇతని బిహేవియర్లో కూడా తేడా ఏమీ కనిపించలేదు. ఆ రోజు నేను కనిపించలేదు అని కొంచెం వియర్డ్గా బిహేవ్ చేశాడు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఇతని బిహేవియర్ మారలేదు. ఎప్పుడూ ఒకే రకంగా కనిపిస్తూ స్టేబుల్గా ఉంది. నార్మల్గా ఉన్నట్లే ఉంటుంది. కానీ ఇతని మాటలు చాలా పదునుగా వస్తాయి. ఆ మాటల్లోని బదులు కాకుండా అర్థాన్ని గ్రహించగలిగితే నిజంగా ఇతని మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అలా కూడా నన్ను నా మనసులోని ఫీలింగ్స్ని ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యలేరు. ఎక్స్పెక్ట్ చెయ్యలేని విధంగా ఉండేదే ఈ విక్రమార్క అన్నట్లుగా ఇతని బిహేవియర్ అప్పుడప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా నన్ను బెడ్ మీద పడుకోబెట్టి నా మీద పడుకొని నాకు ముద్దు పెట్టి బుగ్గ కొరికేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈరోజు మరలా నాకు నరకమే అని ఫిక్స్ అయిపోయాను. కానీ అంతా రివర్స్లో ఇలా చిన్న పిల్లాడిలా నా ఒడిలో పడుకొని తల్లిని కదా గట్టిగా కరుచుకున్నట్లుగా నన్ను ఇలా కరుచుకొని పోయి మరీ పడుకుంటాడు అని నేను అస్సలు అనుకోలేదు. ఎక్కడ తన తల్లి తనకు దూరం అయిపోతుంది ఏమో అని బిడ్డ క్షణం కూడా వదిలిపెట్టకుండా పట్టుకున్నట్లే ఇప్పుడు ఇతను నన్ను పట్టుకున్నాడు. నాకు తెలిసి ఇతనికి తన తల్లితో అటాచ్మెంట్ చాలా ఎక్కువే ఉంది. కానీ తన తల్లి పడిన బాధలను కల్లారా చూశాడు. అందుకే తన మనసు మారిపోయింది. ఆడవాళ్ళు అంటే అస్సలు ఇష్టం లేదు, అసహ్యం అంటూ కిలోమీటర్ దూరం ఉంచుతాడు. కానీ నిజంగా ఈ విక్రమార్కకి ఆడవాళ్లతో వాళ్ళ మనసుల్లో ఉన్న ప్రేమ అంటే భయం. ఆ ప్రేమతోనే మనిషిని ఉక్కిరి బిక్కిరి చేస్తారని ఇతనికి బాగా తెలుసు. అందుకే ఆ ప్రేమను కూడా స్వీకరించటం ఇష్టం లేదు అన్నట్లుగా ఆడవాళ్ళని పూర్తిగా దూరం పెట్టేశాడు. ఇక ఆడవాళ్ళు అంటే ఇష్టం లేదు అన్నట్లుగానే అందరితో బిహేవ్ చేస్తున్నాడు. కానీ ఇతని బిహేవియర్కి ఇతని మనసులో ఉన్న రియాక్షన్స్కి చాలా తేడా ఉంది అని అనుకుంది.
తింగరది అని అలేఖ్యను అంటూ ఉంటాడు. కానీ ఆమె సెక్యూరిటీ గురించి ఎప్పుడూ ఈ విక్రమార్క ఆలోచిస్తూనే ఉన్నాడు. మొన్న ఒకరోజు అలేఖ్య నాకు చెప్పింది, ఒక అబ్బాయిని కోమాలోనికి వెళ్ళే విధంగా కొట్టాడు అని. అంటే ఆడవాళ్ళు వీక్గా ఉండకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనేది ఇతని ఒపీనియన్. వీక్గా ఉంటే తన తల్లిలాగానే ఎప్పుడు బాధపడుతూ ఉంటారు అని మనసులో ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ ఏర్పరచుకున్నాడు. ముందు దానిని తొలగించాలి. ఆడవాళ్ళు వీక్ స్ట్రాంగ్ అంటూ ఉండరు, వాళ్ళు ఎప్పుడూ స్ట్రాంగే. కానీ చుట్టూ ఉన్న పరిస్థితులు, బంధాలు, బాంధవ్యాలకు విలువ ఇచ్చి వాళ్ళల్లో మార్పు వస్తుంది. వాళ్లకు ఇష్టమైన వాళ్ళ కోసం ఆడవాళ్ళు ఏదైనా చేస్తారు అని ఇతడుకు తెలియజేయాలి. అప్పుడే ఇతని ఆలోచనలు మారిపోతాయి. అన్ని విషయాలు దాదాపు తెలుసుకున్నాను. కానీ విక్రమార్కకి అతని తల్లితో అటాచ్మెంట్ ఎలా ఉంటుంది అనేది మాత్రం నేను తెలుసుకోలేకపోయానే. తండ్రితో అటాచ్మెంట్ గురించి కూడా నేను తెలుసుకోలేదు. వచ్చిన దగ్గర నుంచి అయితే కనీసం విక్రమార్క తండ్రి విక్రమార్క దగ్గరకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడటం నేను అసలు చూడనే లేదు. ఇది కన్ఫర్మ్, వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి అటాచ్మెంట్ లేదు. ఇక వీళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. నేను తెలుసుకోవాల్సింది ఓన్లీ విక్రమార్క తల్లి గురించి. ఆమె చనిపోక ముందు ఎలా బ్రతికింది, ఎలా ఉంది, విక్రమార్కతో ఎలా ఉండేది, ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండేది, విక్రమార్క చూసిన కోణం మాత్రమే కాకుండా మిగిలిన అన్ని విషయాల గురించి కూడా నేను తెలుసుకోవాలి అని మనసులో అనుకుంది. విక్రమార్క మాత్రం హిరణ్య ఆలోచనతో తనకు సంబంధం లేదు అన్నట్లుగా చాలా ప్రశాంతంగా ఆమె జోల పాడితే అది వింటూనే నిద్రపోయాడు. అలా ఆమె మీద పడుకోవటం తనకు చాలా ప్రశాంతంగా అనిపించటంతో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా నిద్రపోయాడు. హిరణ్య మాత్రం నిద్రకు దూరమై తన ఒడిలో పడుకున్న విక్రమార్కని చూస్తూ ఆలోచనలతోనే కొట్టుమిట్టాడుతూ ఉంది. అలా ఎప్పటికో తెల్లవారుజామున తనకే తెలియకుండా అలా విక్రమార్క మీద తల పెట్టుకుని నిద్రపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుద్దాం.